రాష్ట్రం గర్వపడేలా రాష్ట్రం గర్వపడేలా ఉద్యోగులకు సంబంధించి అవార్డులు. ఎస్పీ భద్రయ్య, డిఎస్పీ రాజీవ్లకు రాష్ట్రపతి పోలీస్ సేవా పథకాలు అయితే ప్రకటించడం జరిగిందనమాట.
అసలు ఇప్పటికే ఆ దెయ్యం నా మీద కత్తులు గొడ్డలు నూరుతుంది.
విజిలెన్స్ డిఎస్పీ రాజీవ్ కుమార్ కూడా, ఈగల్ ఐజీ ఆకే రవికృష్ణన్కు పోలీస్ సేవా పథకం.
అక్కడ పెట్టక ఇక పిల్ల పిల్ల మాటలు భానువంశం మీద షార్ప్ చేసినట్టుంది.
రాష్ట్రానికి చెందిన ఇరవై రెండు మంది పోలీసులకు గుర్తింపు.
ఇప్పుడు నేను శారీ తీసుకెళ్ళిస్తే ఏం చేస్తుందో, ఎంత పెద్ద బీభత్సం చేస్తుందో.
అవును, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులకు సంబంధించి ఇరవై రెండు మందికి రాష్ట్రాన్ని అంటే గుర్తించి వారిని గుర్తించి వారికి పథకాలు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట.
అసలు తీసుకోవడం లేదు. కానీ వరలక్ష్మి వ్రతంలో అందరిలా కాకుండా నేను కూడా కళకళలాడుతూ కనిపించాలి.
ముఖ్యమంత్రి భద్రతా విభాగంలో బాధ్యతలు నిర్వర్తిస్తున్న ఎస్పీ మనకి Chennupati Bhadraiah, vigilance and enforcement D S P Gopu Rajiv కుమార్లకు రాష్ట్రపతి పోలీస్ సేవ పథకం అయితే అంటే ప్రెసిడెంట్ పోలీస్ మెడల్ వరించిందనమాట.
అందుకోసం తనకి మంచి శారీ తీసుకోవాలి.
మొత్తం ఇరవై ఇరవై మంది పోలీసులు, అధికారులు, సిబ్బందికి కూడా పోలీసు పథకాలు అయితే లభించాయి. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు అయితే వారందరూ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మెడల్ ఫర్ మెరిటోరియస్ సర్వీస్ అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తం మీద ఏపీకి తగ్గ ఉద్యోగులకు కొంతవరకు న్యాయం చేసినట్టుగానే అనిపించింది అనమాట. అయితే వాస్తవంగా చెప్తే ఇంకా ఎక్కువ మందికి అయితే ఇవ్వాలి ఈ పథకాలన్నీ కూడా, ఉద్యోగుల శ్రమను గుర్తించి, కానీ కొంతమందికి ఇవ్వడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.